హాయ్ అండి, welcome back to M M Z Abaca ఛానల్కి. సో మీరు కన్ఫ్యూజ్ కాకుండా రివిజన్ చెప్తున్నాను. మళ్ళీ ఆల్రెడీ అన్ని వీడియోస్ ఉన్నాయి రివిజన్, ఎందుకంటే సిక్స్త్ సెవెంత్ ఎయిత్ ఇవి మూడిట్లో నుండి ఇస్తున్నాడు కాబట్టి ఓన్లీ పర్యాయ పదాలు, సిక్స్త్ క్లాస్ పర్యాయ పదాలు, సెవెంత్ అండ్ ఎయిత్ క్లాసు ఇవి రివిజన్గా చూడండి తప్పకుండా. ఒక్కొక్క వీడియోనే చేస్తాను, కన్ఫ్యూజ్ గారు. ఓకే, ఇంట్లోకి తప్పకుండా వస్తాయి, ఒక్కసారి చూడండి. ఓకే, అడవి రెండుసార్లు చూడండి ఖచ్చితంగా. రేపు రాసే వాళ్ళైనా సరే, ఎల్లుండి రాసే వాళ్ళైనా సరే, మీరు జర్నీలో ఉన్నా సరే ఇది ఒక్కసారి చూడండి. కంటెంట్ ఏం దెబ్బతిన్నది ఇది అంటే వెళ్ళే ముందు చూసిన, ఎందుకంటే ఇవి గుర్తుంటాయి కాబట్టి. అడవి వనము, కాన, అరణ్యం గుర్తుంచుకోండి. తర్వాత ఉదది, ఇది కూడా రిపీట్ అయిన క్వశ్చనే. ఉదది సముద్రము, రత్నాకరము, సాగరం. ఏనుగు కరి, హస్తి, గజం. నిన్న వచ్చింది అది, మొన్న వచ్చింది ఇది, ఇది కూడా రిపీటెడే. ఓకే, కప్ప మం మండూకం, బేకం, దర్దురం. తర్వాత కథ, కథ, గాథ, వృత్తాంతం, ఉదాంతం. ఇవన్నీ పర్యాయ పదాలండి. అన్నీ ఒక్కజాలే చేయ, అన్ని పర్యాయ పదాలు ఒకజాలే చేస్తా. కడుపు కుక్షి, ఉదరం, పొట్టి. కథనం యుద్ధం, రణం, సమరం. గుర్తు పెట్టుకోకపోయినా గుర్తుపట్టేటట్టు ఇది ఒక్క వీడియో చూస్తే. కపి కోతి, మర్కటం, వానరం. కరము చేయి, హస్తం, పాని. కొండ గుట్ట, పర్వతం, గిరి, నగం. కోవెల గుడి అంటే, కోవెల అంటే గుడి, గుడి, దేవాలయం, దేవాలయం. కండ్లు నేత్రాలు, నయనాలు, అక్షులు, ఇవి తెలుసు. ఖడ్గం కత్తి, అసి, కృపాణం, ఇది వచ్చిందండి, ఇది రిపీటెడ్. గాలి పవనం, మారుతం, గాడ్పు, ఇది తెలిసే. గుంపు మంద, సమూహం, బృంద, మన్ గుంపు. ఓకే, చీకటి అంధకారము, ఇరులు, ద్వాంతము ద్వాంతము. చెలిమి స్నేహము, నెయ్యము, మైత్రి, సోపతి. చెరువు తటాకం, కొలను, మడుగు. చేప మీనం, మినం, మత్స్యం, జషం. జలం కొన్ని గుర్తు, కొన్ని చదవకుండా పెట్టగలుగుతాం, కొన్ని పెట్టలేమండి. చేప మీనం, మత్స్యం, రసం చెప్పిన కదా. జలం నీరు, ఉదకం, సలినం, ఇది కూడా రిపీటెడ్. జీతం వేతనం, బత్ బత్తెం. తాబేలు కూర్మకం, కమఠం, కచ్చపం, ఇది కూడా టీజీటీలో వచ్చిందండి ఇది. తృణం గడ్డి, పచ్చిక, గరిక. దుర్గ చండీ, అంబ, పార్వతి. దేహం తనువు, శరీరం, మెను, పెయ్యి. పెయ్యి మనం అంటాం కదా తెలంగాణ పెయ్యి పెయ్యి అని. నింగి మిన్ను, ఆకాశం, గగనం. నిజం సత్యం, వాస్తవం, నివద్ది. నైపుణ్యం నేర్పు, పనితనం, కౌలశం.
నేత నాయకుడు, సారథి, నడుపువాడు. ఐదారు మార్కులు ఇండ్ల నుంచే వస్తున్నాయి. పర్యాయ పదాలు అవి ఇవి పది మార్కులు వస్తున్నాయి అన్నీ కలిపి. పర్యాయ పదాలు, నానార్థాలు రెండు రెండు వస్తున్నాయి. నేత్రం నయనం, కన్ను, ఆక్షి, అక్షి, చక్షువు. తర్వాత పసిడి బంగారము, పుత్తడి, సువర్ణం, కనకం. పురం పట్టణం, నగరం, స్థానీయం. పులి పుండరికం, వ్యాఘ్రం, శార్దూలం. తెలుసు కదా ఇవి. శార్దూలం అంటే పెద్ద పులి అని. దూలం పులి బలంగా ఉంటుందని చెప్పిన కదా. ఓకే, పులి. పుష్పం పువ్వు, సుమం, విరి. పుడమి పృథ్వీ, వసుధ, ధరణి. పెనిమిటి భర్త, మొగడు, పతి. పొలం చేను, క్షేత్రం, సీమ. పండుగ పబ్బం, ఉత్సవం, వేడుక. బావుట అండి జెండా. ఇది చాలా ఇది చాలాసార్లు వచ్చింది, రిపీట్ అయిన క్వశ్చన్. బావుట మళ్ళీ రేపు వచ్చే అవకాశం కూడా ఉంది. బావుట జెండా, పతాక, ధ్వజం. బాట తోవ, మార్గం, దారి. బాణుడు సూర్యుడు, రవి, ఇనుడు, అర్కుడు. భార్య సతి, పెండ్లాము, కలత్రము. భూమి అవని, పృథ్వీ, వసుంధర. మగువ స్త్రీ, ఇంతి, పడతి, వనిత. మేఘం మొగులు, జీముతము, వారిదము. పొద్దుగాలు వచ్చింది ఇది. ఓకే, చూసిరా, పెద్దగా పొద్దుగాలు వచ్చిందండి ఇది. ఇంట్లోకెళ్ళి ఇప్పుడు ఎంత బుక్ చదివినా రెండు మూడు మార్కులు రావడం కష్టము. ఒక్కొక్క లెసన్ చదివితే ఈ ఒక్క రెండు మూడు పేజీలలో రెండు మూడు మార్కులు వస్తాయంటే తప్పకుండా రెండు మూడు సార్లు చూడాల్సిందే. యుద్ధం రణం, సమరం, సంగరం. వనది వార్ధి, సముద్రం, అంబుది. వారధి వంతెన, సేతువు, కట్ట. వశం వంశం, సంతతి, గోత్రం, కులం. సదనం ఇల్లు, నివాసం, మందిరం. సింహం కేసరి, మృగరాజు, పంచాస్యం. హర్షం సంతోషం, ముదం, సంబురం. హలికుడు రైతు, కర్షకుడు, కృషివలుడు. ఇదిగోండి ఇవి సెవెంత్ క్లాస్. ఇగో మా అన్నయ్య బిడ్డ, మా అన్నయ్య కూతురు ఉన్నదండి, మూడు సంవత్సరాల పాప. ఇక అవన్నీ ఇగో చూడండి ఎట్లా చేసిందో, జర బుక్కులు అడ్జస్ట్ చేసుకోరు, ఓకేనా. మూడు సంవత్సరాల పాప అంటే ఎండ్లో ఉన్నది. అలా అలా కెరటం, పర్యాయ పదాలే చెప్తున్నాను నేను. ఓకే, అన్నీ అన్నీ కలిపితే మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు. పర్యాయ పదాలు అలా కెరటం, తరంగం, అంగడి, దుకాణం, విపణి, మడిగె, అమ్మ, తల్లి, మాత, జనని, ఆత్మజనుడు, ఆత్మజుడు, కుమారుడు, కొడుకు, పుత్రుడు, తనయుడు, సుతుడు. ఆనందం, సంతోషం, హాయి, సుఖం. ఆశ, కోరిక, కాంక్ష, ఆసక్తి, ఆపేక్ష, అనురక్తి, శ్రద్ధ. ఇల్లు, గృహము, సదనం, నివాసం, ఆవాసం. ఈర్ష్య, అసూయ, ఈసు, మత్సరం. ఏనుగు, కరి, హస్తి, ఇంబం, గజం. ఇగో ఇది కూడా వచ్చింది మొన్ననే పేపర్ టూ వాళ్ళకు వచ్చింది. కరుచు, కంచం, కాస్యం, కిరణం కిరణం రశ్మి, వెలుగు, శిఖ తెలుసు కదా. కుందేలు, చెవుల పిల్లి, శశం, శరభం. ఇగో ఇది ఇప్పుడే వచ్చింది. ఓకే, ఇంట్లోకి లేదన్నా రావచ్చు ఇప్పుడే.
రెండు సార్లు ఈ రాస్తున్నాయి. ఇగో కుందేలు ఇప్పుడు ఆఫ్టర్నూన్ సెషన్లో వచ్చింది చూడండి. శశం శరభం కుందేలు, గోవు ఆవు ధేనువు. తప్పకుండా మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి వచ్చే అవకాశం ఉంది, ఒక్కసారి చూసుకోండి. చెట్టు తరువు భూరుహం వృక్షం, చెరువు గుంట తటాకం సరస్సు, చేప మినం మత్స్యం, దాత త్యాగి వితర వితరణశీలి ఉదారుడు, దూడ లేగ క్రేపు పెయ్య, ఇది కూడా రిపీటెడ్. నీరు జలం సలినం సలిలం ఉదకం, పల్లె గ్రామము ఊరు జనపదం, పసిడి కాంచనం పుత్తడి బంగారం హేమం కనకం, పక్షి పులుగు విహంగం ఖగం, పిల్లి బిడాలము మార్జలం, పులి శార్దూలం వ్యాఘ్రం, పూజ అర్చన సపరయ్య, భర్త పతి నాథుడు మొగడు మగడు మగడు మొగుడు పెనిమిటి, భార్య పత్ని ఆలు ఇల్లాలు పెండ్లాం. మైత్రి స్నేహము నెయ్యము సాంగత్యము సోపతి, రణం యుద్ధం సమరం. మెల్లగా చదువుతున్నా ఎందుకంటే మీకు గుర్తుండాలని. రథము తేరు స్యాందనం, రైతు కర్షకుడు కృషివలుడు, వసుధ భూమి ధరణి ధరిత్రి అవని నేల. ఇగో ఈరోజు మధ్యాహ్నం వచ్చిందా? ప్రొద్దున ప్రొద్దున వచ్చింది, మార్నింగ్లో వచ్చిందా? నిన్న వచ్చిందా? వ్యవసాయం కృషి సేద్యం కాపు కాపుదం, విగ్రహం ప్రతిమ ప్రతిబింబము ప్రకృతి ప్రతినిధి, శరీరము దేహము తనువు పెయ్యి, సన్యాస్ భిక్షువు జడధారి యతి ముని, సూక్తి మంచి మాట సుభాషితం. వీళ్ళకెళ్ళి ఇంపార్టెంట్ చూసుకోండి. ఇక ఇంపార్టెంట్ కొన్నే ఉన్నాయి కాబట్టి ఇంపార్టెంట్ ఏం లేవు అని చూసుకోవాలి, కొన్నే ఉన్నాయి కాబట్టి. ఓకేనా? సో ఇవి ఏడో తరగతికి సంబంధించినవి. ఇప్పుడు ఎనిమిదో తరగతికి సంబంధించినవి చూద్దాం. కొన్నే ఉన్నాయి తీయండి. చిత్తి చిత్తి వేసింది బుక్కులన్నీ ఎంత మంచిగా రాసింది చూడు. పర్యాయ పదాలు: అంధకారము అంధ్యము చీకటి తమస్సు, అణువులు కొంచెం అసువులు అసువులు ప్రాణములు ఉసురు, ఆకలి అగంధ క్షుత్తు బుభుక్ష, ఆలంబనం ఆధారం ఆశ్రయం ఊత, ఇడుములు ఇబ్బందులు కడగండ్లు కష్టాలు, ఉడుపులు గుడ్డలు పుట్టములు బట్టలు వస్త్రాలు, కర్దమం బురద అడుసు పంకం, కష్టం ఇక్కట్టు శ్రమ, కాంక్ష ఇచ్చ కోరిక వాంఛ, కాపు రైతు కర్షకుడు కృషివలుడు హలికుడు సైరికుడు. ఓకే, ఇది కూడా వచ్చింది.
కుప్పలు రాసులు ప్రోగు. కేతనం పతాకం జెండా ధ్వజం. క్వనం క్వనం శబ్దము సవ్వడి చప్పుడు. చిచ్చు అగ్ని జ్వాలనం అలనం అంగారం. జగన్నాథుడు రాజు నృపుడు ప్రభువు భూమిషుడు. తనువు శరీరం, ఇది కూడా వచ్చింది. శరీరం దేహం మెను వడలు పెయ్యి. తాపసి తపస్వి తబిసి ఋషి యోగి మౌని. ధృతి ధైర్యము బింకము గట్టితనం. అన్నీ ఏం అవసరం లేదండి గుర్తుపెట్టుకునడం. కొంచెం తెలివనియే, తెలివని అంటే తెలివనియే మొత్తమే. అరే ఈ లెటర్ గిట్లుంది, ఇది మొత్తమే దురు తెలుస్తలేదు అనే దాన్నే గుర్తుపెట్టుకోవాలి. ఇన్ని గుర్తుపెట్టుకోవాలంటే చాలా కష్టం. ఇగో నినాదం ధ్వని మోత, ఇది తెలుసు. నినాదం ధ్వని మోత. నిషాధిని రాత్రి యామిని నిష. నిరం నీళ్ళు ఉదకం జలం తోయం. పశువు గొడ్డు జంతువు పసరం. పరిమళం తావి సువాసన సౌరభం, ఇట్లాంటివి తెలిసి ఉంటాయి. పుడమి భూమి నేల అవని వసుధ ధరిత్రి. ఇలా ఇది ఇలా అయినా ఇచ్చి ఇటే ఇస్తాడు. భార్య పత్ని కలత్రము ఆలు పెండ్లాము. ఏడున్న భార్య దగ్గర అయ్యో. మంచు తుహినము నీహరం హిమం. మైత్రి స్నేహం చెలిమి సోపతి. మోక్షం కైవల్యం ముక్తి, ఇది తెలుసు కదా. మోక్షం ముక్తి కైవల్యం. ఇగో వాన వర్షం, అక్కడ రెండు ఇస్తాడు కాబట్టి చూడండి. వాన వర్షము వృష్టి. విలువ వేల ఖరీదు మూల్యం, ఇది కూడా తెలుసు. వెండి రజతము దౌతము. వేసవి వేసంగి గ్రీష్మము ఎండాకాలం, ఇవి ఇవన్నీ తెలిసినాయి. తెలివని గుర్తుపెట్టుకోండి. సఖులు స్నేహితులు మిత్రులు సోపతిగాళ్ళు, ఇది కూడా తెలుసు. సమూహం ఇది కూడా తెలుసు. గుంపు బృందము సముదాయం. సైరికుడు కాపు హలికుడు రైతు. హంస మరాళము చక్రాంగణము మానసౌఖ్యము, ఇగో ఇట్లాంటివి గుర్తుపెట్టుకోండి. హలము సీరము నాగలి. హృదయము ఎద మది మనస్సు గుండె. ఓకే, ఇవి ఎయిత్ క్లాస్ వరకు పర్యాయ పదాలు అయిపోయినాయి. ఈ వీడియో చేసేస్తున్నా, పది నిమిషాలు ఉంది. పది నిమిషాలు రెండు సార్లు విన్నారు అంటే ఒక మార్కు మీదే. పది నిమిషాల వీడియోలకు ఒక మార్కు, మంచిది కదా, మంచిది అయితే. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీరు చాలా చాలా వీడియోస్ ఉన్నాయి మన దగ్గర, అన్నీ ఉన్నాయి చూడండి ఒక్కసారి. ఓకేనా? అన్ని ట్రిక్స్ ద్వారా చెప్పిన అన్నీ వస్తున్నాయి, ఒకసారి చూడండి. వర్ణమాల వీడియో ఉంది, అంత రక్షక తంత్రాలు ఉన్నాయి, అండ్ ఎరిక్సన్ చూడండి మీరు ఇక. ఓకేనా? నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. Okay, thank you so much.